హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా శుభవార్త అయితే చెబుతుంది ప్రభుత్వం. 3 లక్షల వరకు కూడా లోన్ అయితే ఇస్తున్నారు, వడ్డీ రాయితీ. కేవలం రైతులకే కాకుండా కోళ్ల పెంపకం కానీ, అలాగే పశువుల పెంపకం కానీ, ఎలాంటి బిజినెస్ చేసుకునే వారందరికీ, ఎలాంటి వ్యాపారాలు, ఎలాంటి వృత్తులు చేసుకునే వాళ్ళందరికీ కూడా ఈ అవకాశం అయితే ఉంది. 3 లక్షలు లోన్ అయితే ఇస్తున్నారు. సో దీనిపై వడ్డీ కూడా రాయితీ ఉంటుంది. దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలా ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఒక పేద రైతు కనుక తన పొలంలో సాగు చేసుకునేందుకు పెట్టుబడి అత్యవసరంగా 1 లక్ష రూపాయలు అప్పు కావాలంటే అంత ఈజీగా దొరకదు. ఎంతో మందిని వేడుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. అసలు మీకు ఏం చూసి ఇవ్వాలి అంటూ చేత్కారాలకు గురయ్యే దుస్థితి కూడా అన్నదాతలకు ఎదురవుతూ వస్తుంది. అలాంటి పరిస్థితులను రైతులు ఎదుర్కోకుండా రుణం తెచ్చుకొని పంట పండించుకునే వీలు కల్పిస్తోంది కేంద్ర ప్రభుత్వ వడ్డీ రాయితీ పథకం. ఈ పథకం కింద ఒక రైతు సులభంగా 3 లక్షల రూపాయల వరకు కూడా లోన్ తెచ్చుకోవచ్చు. సవరించిన వడ్డీ రాయితీ పథకంగా పేర్కొంటున్న ఈ స్కీమ్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని కేంద్ర మంత్రివర్గం 2025-26 ఆర్థిక సంవత్సరానికి కూడా కొనసాగిస్తూ నిర్ణయం తీసుకుంది. ఇందుకు అవసరమైన నిధులను కూడా ఇప్పటికే కేటాయించడం జరిగింది. ఈ పథకంలో ఎలాంటి మార్పులు చేయలేదు. అంటే ఇది గతంలో కూడా ఉంది, చాలా మందికి తెలీదు. సో కొంతమంది రైతులకైతే తెలుసు, తెలిసిన వారు లేకపోయినా మిగిలిన వారికి అయితే కదా ఇది ఇన్ఫర్మేషన్ కింద అయితే ఉంటుంది. వడ్డీ రాయితీ పథకం అంటే ఏంటి అని చూస్తే కనుక, బ్యాంకులు రైతులకు అందించే రుణాలపై విధించే వడ్డీలో కొంత భాగాన్ని ప్రభుత్వమే భరిస్తుంది. దీని ద్వారా రైతులు వాస్తవానికి బ్యాంకులు వసూలు చేసే వడ్డీ కంటే తక్కువ వడ్డీకే రుణం పొందుతారు. రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి కిసాన్ క్రెడిట్ కార్డుతో 3 లక్షల వరకు కూడా లోన్ తీసుకోవచ్చు. KCC cards అని ఇచ్చారు, వాళ్ళు లేదంటే ఇప్పుడు ఈజీగా అప్లై చేసుకోవచ్చు, వెంటనే ఇస్తారు ఈ కార్డులు. దీనికి కూడా డీటెయిల్స్ తెలుసుకుందాము. 7% వార్షిక వడ్డీకి రైతులకి రుణాలు ఇస్తారు. 7% వార్షిక అంటే సంవత్సరానికి 7% వడ్డీ. 7% వడ్డీ అంటే ఎంత అవుతుందో అనేది ఇక్కడ ఒకసారి చూద్దాము. ఉదాహరణకు చూసినట్లయితే కనుక 12 నెలలకి 7% వడ్డీ వేసినట్లయితే మీకు 58 పైసలు లేదా 59 పైసలు, ఇంచుమించుగా 59 పైసల దగ్గరగా వడ్డీ పడుతుంది. ఈ వడ్డీ కనుక మీరు సకాలంలో చెల్లిస్తే మరింత రాయితీ లాంటి అదనపు ప్రయోజనాలు కూడా ఉంటాయి. ప్రధానంగా వ్యవసాయ కార్యకలాపాలకు అవసరమైన స్వల్పకాలిక పంట రుణాలతో పాటు పశుపోషణ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ, ఫిషరీస్ లాంటివన్నీ అనుబంధ రంగాలకు కూడా ఈ రుణాలకైతే పథకం వర్తిస్తుంది. అంటే కేవలం రైతులే కాదు, పశుపోషణ చేసేవారు, పాడి పరిశ్రమ చేసేవారు, కోళ్ల పెంపకం, ఫిషరీస్ ఇలాంటి అన్నిటికీ కూడా ఈ లోన్ తీసుకోవచ్చు. రైతులకు సులభంగా రుణాలు అందించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం 2006-07 వార్షిక సంవత్సరంలో వడ్డీ రాయితీ పథకాన్ని ప్రారంభించింది. అప్పట్లో 2009-10లో రైతులకు మరింత ప్రయోజనం చేకూర్చేందుకు వడ్డీ రాయితీ పథకాన్ని సవరించింది. అప్పటి నుంచి దీన్ని సవరించిన వడ్డీ రాయితీ పథకం MISS అని పిలుస్తున్నారు.
అంటే మాడిఫైడ్ ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ స్కీమ్ అని చెప్పి పిలుస్తున్నారు. ఈ పథకం కింద 3 లక్షల వరకు వ్యవసాయ రుణాలను 7% వడ్డీకి ఇస్తారు. అంటే ఇంచుమించు 59 పైసలు దగ్గరలో ఇస్తారు. రైతులు బ్యాంకులకు కల్పించే 1.5% వడ్డీ రాయితీకి సరిపడా మొత్తాన్ని బ్యాంకులకు ప్రభుత్వం చెల్లిస్తుంది. దీనివల్ల బ్యాంకులు తమ నిధుల వ్యయం పెరుగుదలను తట్టుకొని రైతులకు తక్కువ వడ్డీకే రుణాలు ఇవ్వగలుగుతున్నాయి. ఇక రుణాలను సకాలంలో అంటే ఇన్ టైంలో తిరిగి చెల్లించేసిన రైతులకు అదనంగా 3% వడ్డీ రాయితీ లభిస్తుంది. దీనివల్ల రైతులు చెల్లించాల్సిన వడ్డీ రేటు సంవత్సరానికి 4% తగ్గుతుంది, అంటే 4%కి తగ్గుతుంది. అంటే ఇక్కడ గమనించండి, మీరు 59 పైసలు ఇంచుమించుగా వడ్డీ పడుతుంది. అది మీరు ఇన్ టైంకి అంటే అనుకున్న టైంకి ఆ ప్రభుత్వం ఇచ్చిన టైంకి కట్టేసినట్టు అయితే కనుక మీకు ఆల్మోస్ట్ 4% మాత్రం వడ్డీ పడుతుంది. అంటే 33 పైసలకే మీకు లోన్ రావడం జరుగుతుంది. 33 పైసలు వడ్డీ కడితే సరిపోతుంది. ఈ పథకాన్ని 2022-23 ఆర్థిక సంవత్సరం నుంచి 24-25కు వర్తింపజేయగా ఇప్పుడు దాన్ని మళ్ళీ పొడిగిస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ వడ్డీ పథకం రాయితీ ద్వారా రైతులకు లభించే ప్రయోజనాలు ఏంటంటే, ఈ కిసాన్ క్రెడిట్ ద్వారా 3 లక్షల వరకు స్వల్పకాలిక రుణాలను 7% వడ్డీ రేటుతో పొందవచ్చు. రుణం ఇచ్చిన బ్యాంకులకు ప్రభుత్వం కొంచెం వాళ్ళకి సహాయం అంటే 1.5% వడ్డీ రాయితీ ఇస్తుంది. సకాలంలో రుణాలు చెల్లించే రైతులకు 3% వరకు ప్రోత్సాహకం లభిస్తుంది. దీనివల్ల వారి వడ్డీ రేటు 4%కి తగ్గుతుంది. ఇక పశుసంవర్ధక, మత్స్య పరిశ్రమ కోసం తీసుకున్న రుణాలపై 2 లక్షల వరకు కూడా వడ్డీ రాయితీ వర్తిస్తుంది. ఇక ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అర్హతలు ఏంటి అంటే, ఈ పథకం ప్రధానంగా రైతులకు ఉద్దేశించబడింది. వయసు 18 ఏళ్ల నుంచి 75 ఏళ్ల వయసు మధ్యలో ఉండాలి. వీళ్ళందరికీ కూడా ఈ లోన్ అయితే ఇస్తారు. అలాగే సొంత భూమి ఉండి వ్యవసాయం చేసుకున్న రైతులు అర్హులు. అలాగే కౌలు రైతులు కూడా అర్హులే. షేర్ క్రాపర్స్, లీజుదారులు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. అంటే అందరికీ సొంత పొలాలు ఉండవు, కౌలుకు తీసుకొని చాలామంది రైతులు అయితే చేస్తుంటారు, వాళ్ళు కూడా అర్హులే. పాడి రైతులు, చేపల రైతులు, కోళ్ల రైతులు కూడా ఈ పథకానికి అర్హులే. విడివిడిగా రైతులే కాకుండా ఒకవేళ జాయింట్గా లైబిలిటీ గ్రూపులు, స్వయం సహాయక సంఘాలు కూడా ఈ పథకం కింద లబ్ధి పొందవచ్చు. 3 లక్షల వరకు తీసుకున్న స్వల్పకాలిక వ్యవసాయ రుణాలకు మాత్రమే రాయితీ వర్తిస్తుంది. ఒకవేళ 3 లక్షలు కాదు, మేము 7 లక్షలు 6 లక్షలు తీసుకుంటాం ఎలాగంటే కనుక వడ్డీ రాయితీలు ఏముండవు. అలాగే రైతులతో పాటు పశుపోషణ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ, ఫిషరీస్ అనుబంధ రంగాలకు కూడా ఈ రుణాలు ఇస్తారు. ఇన్ టైంకి కట్టేసిన రైతులకు అదనపు వడ్డీ రాయితీ లభిస్తుంది. ఇది రైతులకు పెట్టుబడి దోహదపడడంతో పాటు క్రమశిక్షణతో కూడిన ఆర్థిక నిర్వహణను కూడా ప్రోత్సహిస్తుంది. ఈ లోన్స్ ఎలా ఇస్తారంటే కిసాన్ క్రెడిట్ కార్డ్ ద్వారా మీరు ఈ లోన్స్ అయితే కనుక తీసుకోవచ్చు. ఈ కార్డు ఉంటే వెంటనే మీకు లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పథకానికి అవసరమైన పత్రాలు ఏంటి అని చూస్తే గుర్తింపు కార్డు అంటే identity card, Aadhaar card, PAN card, voter ID లాంటివి ఏదో ఒక గుర్తింపు కార్డు ఉండాలి. అడ్రస్ ప్రూఫ్ ఉండాల్సి ఉంటుంది. అంటే ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, కరెంటు బిల్లు, గ్యాస్ బిల్లు ఇలాంటిది ఏదో ఒకటి ఉంటే అడ్రస్ ప్రూఫ్. అలాగే మీకు సంబంధించిన భూమి యాజమాన్య పత్రాలు, భూమి రికార్డు లేదా పట్టాదారు పాస్బుక్ కూడా ఉండాల్సి ఉంటుంది. మీ బ్యాంకు ఖాతా వివరాలు ఉంటుంది. ఒకవేళ చాలామంది మాకు కిసాన్ క్రెడిట్ కార్డు లేదండి, ఇప్పుడు ఆ క్రెడిట్ కార్డు పొందడం ఎలాగా అని అడిగారంటే కనుక కిసాన్ క్రెడిట్ కార్డులు చాలా సులభంగా తీసుకోవచ్చు. రైతులు మీకు దగ్గరలో ఉన్నటువంటి బ్యాంక్ శాఖకు వెళ్ళి మీరు కిసాన్ క్రెడిట్ కార్డు పొందవచ్చు. ఒక ఫామ్ ఇస్తారు, ఆ ఫామ్ తీసుకొని మీ వివరాలు నమోదు చేసి ఇవ్వాలి. అది కూడా ఫామ్ అంటే ఒక బ్యాంక్ అకౌంట్కి ఓపెన్ చేస్తున్నట్టుగా ఒక 5 పేజీలు 10 పేజీలు ఇలా ఏముండవు, కేవలం ఒక్క పేజీ దరఖాస్తు ఉంటుంది, ఒక్క పేజీ మాత్రం ఉంటుంది. ఆ ఒక్క పేజీ కూడా మీరు పేరు, అడ్రస్ ఇవన్నీ రాసేసి ఇచ్చినా, లేకపోతే అక్కడ ఎవరైనా తెలిసిన వాళ్ళు రాయమన్నా కూడా రాస్తారు. దరఖాస్తు పరిశీలించిన తర్వాత బ్యాంక్ అధికారులు ఆ కార్డు ఇస్తారు. అయితే ఇది మీరు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు. దానికంటే కనుక మీరు బ్యాంకుకి వెళ్ళి డైరెక్ట్గా తీసుకోవడం ఇంకా సులభం. ఏ బ్యాంకులో తీసుకోవాలి అని చూసినట్లయితే మీ దగ్గరలో ఉన్న, మీ ఇంటికి దగ్గరలో, మీ పొలానికి దగ్గరలో ఉన్న బ్యాంకు, మీకు ఈజీగా ఉండే బ్యాంక్ అయితే తీసుకోండి. అన్ని జాతీయ బ్యాంకులతో పాటు ప్రైవేట్ బ్యాంకులు అంటే యాక్సిస్ బ్యాంక్, ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి ఇలా అన్ని బ్యాంకుల్లో కూడా ఈ కిసాన్ క్రెడిట్ కార్డు పొందవచ్చు. అంటే State Bank of India, Canara Bank, Maharashtra Bank ఇలా చాలా బ్యాంకులు ఉంటాయి కదా, అన్ని జాతీయ బ్యాంకుల్లో కూడా పొందవచ్చు. అంతేకాకుండా కిసాన్ క్రెడిట్ కార్డులు టైప్లోనే మీకు ఏటీఎం కార్డు ఇస్తుంది. మీకు కిసాన్ క్రెడిట్ కార్డు అని చెప్పేసి ఏటీఎం కార్డు టైప్ ఇస్తుంది. ఒకవేళ బ్యాంక్ మీకు లోన్ ఇచ్చినట్లయితే కనుక ఒక 3 లక్షల లోన్ మీ అకౌంట్లోకి వేస్తే మీరు ఒకసారి బయటికి తీసేసి పని ఖర్చు పెట్టాలని ఏం లేదు. అది ఏటీఎం కార్డు లాగా ఇవ్వడం వల్ల మీకు ఎప్పుడు కావాలి, ఎంత కావాలి అనుకుంటే అప్పుడు డబ్బులు కూడా విత్డ్రా, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏటీఎం నుంచి డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు మీ అవసరాలను బట్టి. ఇక్కడ చాలా మందికి డౌట్ వస్తుంది, పంటకు సంబంధించి లోన్లు అంటే ఎలా ఇస్తారు ఏంటి, ఇప్పుడు రైతులు ఎరువులు కొనుక్కోవడానికో విత్తనాలు కొనుక్కోవడానికో లోన్లు ఇస్తారా అని చూస్తే ఖచ్చితంగా లోన్లు ఇస్తారు. వ్యవసాయానికి సంబంధించి అన్ని రకాల పెట్టుబడులకు కూడా రైతులకు లోన్ ఇస్తారు. ఈ రుణాల ద్వారా రైతులు విత్తనాలు కొనుక్కోవచ్చు, ఎరువులు, పురుగుల మందులు ఇలాంటి అన్ని కొనుక్కోవచ్చు. పొలం దున్నేందుకు అవసరమయ్యే ఖర్చులు, కూలీలకు అయ్యే ఖర్చులు, పంట కోతలకు అయ్యే ఖర్చుల కోసం కూడా ఈ లోన్లు అయితే ఉపయోగించుకోవచ్చు. అలాగే మీరు పండిన పంట మార్కెటింగ్ తీసుకువెళ్ళడానికి కూడా ఈ లోన్లు ఉపయోగించుకోవచ్చు. ఇక పాడి పశువులు కొనేందుకు, పంప్ సెట్స్ సహా ఇతర వ్యవసాయ పరికరాలు కొనుక్కునేందుకు కూడా ఈ లోన్ అయితే కనుక మీరు ఉపయోగించుకోవచ్చు. అంటే ఎందుకు ఇస్తారు ఏంటి అనేది చాలామంది డౌట్ ఉంటుంది కదా. పై అవసరాలు అన్నిటికీ, ఇప్పుడు చెప్పిన అవసరాలు అన్నిటికీ కూడా లోన్ అయితే మీరు తీసుకోవచ్చు. అంతేకాదు రైతులకు లోన్లతో పాటు ఉచిత బీమా సదుపాయం కూడా, కిసాన్ క్రెడిట్ కార్డు ఉన్న రైతులకు ఉచిత బీమా సదుపాయం ఉంది. ఏదైనా ప్రమాదవశాత్తు ఎవరు మరణించినట్ల లేదైనా శాశ్వత అంగవైకల్యం కలిగిన 50,000 వరకు కూడా మీకు పరిహారం అందుతుంది. అలాగే ఇతర రిస్కులకు 25,000 వరకు బీమా కూడా ఉంటుంది, ఇది గమనించండి. అలాగే మరి వడ్డీ లేని వడ్డీ రాయితీ ఇస్తున్నారు కదా, దీనికి ఏమన్నా పూచీకత్తు అవసరమా అంటే కిసాన్ క్రెడిట్ కార్డు ఉన్న రైతులకు ఎటువంటి పూచీకత్తు లేకుండా 1,60,000 రూపాయలు వెంటనే అయితే కనుక ఇస్తారు. వెంటనే 1,60,000 రూపాయల వరకు మీకు చెప్పాను కదా పత్రాలు, బ్యాంక్ అకౌంటు, ఆధార్ కార్డు, అదేవిధంగా మీ అడ్రస్ ప్రూఫ్, పట్టాదారు పాస్బుక్ ఉన్నట్లయితే 1,60,000 రూపాయలు ఎలాంటి పూచీకత్తు లేకుండా బ్యాంకులు తక్కువ వడ్డీకే లోన్ ఇస్తాయి. ఒకవేళ 3 లక్షలు కావాలంటే ఏదైనా మీకు పూచీకత్తు అడుగుతారు, అది ఒకసారి మీరు ఇవ్వాల్సి ఉంటుంది.
మిగతా 1,40,000కి ఏదైనా పూచీకత్తు అయితే మీరు సమర్పించాల్సి ఉంటుంది. మరి డబ్బులు తీసుకుని ఎంతలోపు కట్టాలి? మీరు 3 లక్షలు తీసుకున్నారు, ఎప్పటిలోపు కట్టాలి అని చూస్తే, ఎందుకంటే సకాలంలో కడితే కనుక వడ్డీ రాయితీ ఉంది కదా, ఎప్పుడు కట్టాలి అని చూస్తే వడ్డీ రాయితీ రుణాలు, కిసాన్ క్రెడిట్ కార్డు కింద ఇచ్చే రుణాలన్నీ ఆయా పంటల సాగు కోసం అయ్యే పెట్టుబడుల కోసం ఇచ్చే స్వల్పకాలిక రుణాలు. అంటే పంట చేతికి రాగానే తిరిగి లోన్లు అయితే చెల్లించాల్సి ఉంటుంది. పంట రకాన్ని బట్టి మీరు 6 నెలల నుంచి ఏడాది వరకు కూడా మీకు అయితే సమయం ఇస్తారు. అంటే మీరు వేసే పంట ఏంటి అన్ని కనుక్కుంటారు కదా బ్యాంకులో, మీరు వివరిస్తారు కదా ఏ పంట వేస్తున్నాం అంటే ఇంత టైం పడుతుంది, ఈ పెట్టుబడులకు తీసుకుంటున్నామని. సో దాన్ని బట్టి మీకు గడువు ఇస్తారు. ఉదాహరణకు రబీలో ఒక పంట కోసం తీసుకున్న రుణాన్ని ఆ సీజన్ ముగిసిన తర్వాత వచ్చే జూలై 31వ తేదీలోపు చెల్లించాల్సి ఉంటుంది. ఖరీఫ్లో ఒక పంట కోసం తీసుకున్న రుణాన్ని ఆ సీజన్ ముగిసిన తర్వాత వచ్చే జనవరి 31వ తేదీలోపు చెల్లించాల్సి ఉంటుంది. ఇంచుమించు 6 నెలల సమయం ఇస్తారు. రబీ ఖరీఫ్ సీజన్లో ఒక పంటకు కాకుండా 2 లేదా 3 పంటలకు కలిపి రుణం తీసుకున్నట్లయితే ఆ లోన్ మొత్తాన్ని జూలై 31వ తేదీలోపు చెల్లించాల్సి ఉంటుంది. ఇక దీర్ఘకాలిక పంటలకు రుణాలు తీసుకుంటే రుణం తీసుకున్న తేదీ నుంచి ఒక సంవత్సరంలోగా రుణాన్ని అయితే తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. ఇదేంటంటే మీకు పంట చేతికి వచ్చిన తర్వాత తిరిగి కట్టేసుకున్నట్లయితే మీకు వడ్డీ రాయితీ అది ఇవ్వడం జరుగుతుంది. అంటే నెల నెల కట్టుకోవాలి ఇలాగని ఏమి లేదు. మీ పంట చేతికి వచ్చిన తర్వాత ఈ లోపు ఎంత వడ్డీ అయిందో కౌంట్ చేసి లెక్కేసి చెప్తారు. దాన్ని బట్టి వడ్డీ అది కట్టుకుంటే మీకు వడ్డీ కూడా తగ్గిస్తారు. ఇంకా వడ్డీ రాయితీ పథకం కింద ఏ ఏ రైతులు లోన్ తీసుకోవచ్చు అంటే వరి పంట చేసేవాళ్ళు, మిర్చి పంట, పత్తి పంట, అలాగే వేరుశనగ పంటలు సాగు చేసే రైతులే కాకుండా మేము ఇందాక అనుకున్నట్టు పశుపోషణ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ ఇలా అందరూ కూడా లోన్స్ అయితే తీసుకోవచ్చు. సో వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ పెట్టుకోవడం మర్చిపోకండి.